అందరికీ నమస్కారం. ఈరోజు మనం గుర్రం జాషువా గారి మరి ఒక పద్యాన్ని తెలుసుకుందాం. పంతొమ్మిది వందల ముప్పై మూడు ముప్పై నాలుగు సంవత్సరాల ప్రాంతంలో ఒకనాడు గుర్రం జాషువా గారు వెంకటగిరి రాజైన శ్రీ యాచేంద్ర భూపతి గారిని సందర్శించడానికి రైల్లో వెళ్తున్నాడు. రైల్లో పరిచయమైన వ్యక్తి జాషువా గారు కవి అని తెలుసుకొని ఆయన కవితలు విని ఎంతో సంతోషించి జాషువాను ఎంతగానో అభినందించాడు. ఇంతలో వారి సంభాషణ కులం మీదకి మళ్ళింది. జాషువాని ఆయన మీది ఏ కులము అని ప్రశ్నించాడు. జాషువా సమాధానం చెప్పాడు. అంతే, అప్పటి వరకు జాషువాని పొగిడిన ఆ వ్యక్తే చివారున లేచి వెళ్ళిపోయాడు. గుండెను పిండే ఈ సంఘటన జాషువా హృదయాన్ని కరి కలచివేసింది. అందుకే ఆ బాధతో ఈ పద్యాన్ని చెప్పాడు. నా కవితా వధూటి వదనంబున ఎగాదిగా చూచి రూపురేఖా కమనీయ వైఖరులుగాంచి భలి భలీ అన్నవాడే మీదే కులమన్న ప్రశ్న వెలయించి చివాలున లేచిపోవుచో బాకున గ్రుమ్మినట్లగును పార్థివ చంద్ర వచయింప సిగ్గగున్. బాకున క్రుమ్మినట్లగును పార్థివ చంద్ర వచయింప సిగ్గగున్ అని ఆవేదనతో ఈ పద్యాన్ని వ్యక్తం చేస్తూ తెలిపారు.